నమస్తే, welcome to RE5 news. ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా హైదరాబాద్ లోని MLA క్వార్టర్స్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన డీసీసీ అధ్యక్షులు మరియు అచ్చంపేట MLA డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వేచ్ఛ సమానత్వం కోసం బలహీన వర్గాల అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మహానీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. అణగారిన వర్గాల సంక్షేమం, మహిళల సాధికారత కోసం బాబాసాహెబ్ చేసిన అవిశ్రాంత పోరాటం ప్రపంచానికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సాధ్యం చేసిన అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రజాపాలనకు దిక్సూచని గుర్తు చేశారు. మహాశయుని ఆశయాల స్ఫూర్తితో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభ్యున్నతి కోసం ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పెంపు వంటి నిర్ణయాలతో సామాజిక న్యాయం కోసం అవిరళ కృషి చేస్తుందని చెప్పారు. డాక్టర్ అంబేద్కర్ పేరిట నాలెడ్జ్ సెంటర్లు, యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ ద్వారా నాణ్యమైన విద్యను, రాజీవ్ వికాసం పథకం ద్వారా యువతకు స్వయం ఉపాధి అవకాశాలను అందిస్తున్నట్లు పేర్కొన్నారు.
కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. మరి ఆ మహానుభావుడు ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించి అణగారిన వర్గాలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, నిమ్న జాతులకు, అదేవిధంగా మహిళలకు, మైనారిటీలకు, వెనుకబడ్డ తరగతులందరికీ కూడా హక్కులు కల్పించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే గొప్ప పేరుగాంచినటువంటి వ్యవస్థ. ఇవాళ యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఇవాళ కొనియాడుతూ ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఆర్టికల్ 3D clause ఈ రకంగా పొందుపరిచి పరోక్షంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కూడా ఆయన దోహదపడ్డాడు. ఆయన చూపినటువంటి బాటలోనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఈ ఎస్సీ వర్గీకరణ కానీ లేదా బీసీ కులగణన కానీ ఇటువంటివన్నీ కూడా చేపట్టి ఇవాళ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిచినటువంటి గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ రుణపడి ఉన్నారు. అన్నిటికీ మించి ఈ రాష్ట్ర పురోగతి ముఖ్యంగా ఒక ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన సన్న బియ్యం కానీ, అదేవిధంగా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా అన్ని రకాలుగా 6 గ్యారంటీ కార్డు ఏదైతే ఇచ్చామో దాంతో పాటుగా ఈ మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలన్నీ కూడా ఇవాళ అమల్లోకి తేవటంలో కృతకృత్యులయ్యారు. ఇవాళ మరి మాజీ ఏఐసిసి అధ్యక్షులు, ప్రజెంట్ ఎంపీ అయిన రాహుల్ గాంధీ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని కొనియాడటం దీనికి నిదర్శనం. కాబట్టి ఈ సందర్భంగా అంబేద్కరిస్టులందరూ కూడా నా మనవి ఏమిటంటే చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి.
ఈ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా education, health, irrigation, industry, skill development ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతుంది. యంగ్ ఇండియా ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్తో పాటుగా యంగ్ ఇండియా అంటే Young India International Residential Schools త్వరలోనే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చూపిన బాటలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పయనిస్తుందని మీ అందరికీ తెలియపరుస్తూ, అంబేద్కర్ వారసులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఒకటే మనవి, పిల్లలను బాగా చదివించండి, క్వాలిటీ ఎడ్యుకేషన్ చేయించండి. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహామేధావి కాబట్టే ఈ భారతదేశ నిర్మాణానికి, భారతదేశ రాజ్యాంగ నిర్మాణానికి సారథ్యం వహించి మనందరికీ హక్కులు కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు. వారికి నివాళులు అర్పిస్తూ మరొకసారి మీ అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.